సో మీరు ఎవరైనా సరే ఏ వెహికల్ test drive చేసినా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఫుల్ ఇన్సూరెన్స్ ఉందా లేదా కనుక్కోండి, సైన్ పెట్టే ముందు ఆలోచించుకోండి. మనం కార్ తీసుకునే ముందు టెస్ట్ డ్రైవ్ చేస్తాం, అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్నా కూడా మనకు అప్పుడప్పుడు అదృష్టం ఆ, లేకపోతే ఏదో ఒక రకంగా దానికి చిన్నగా డ్యామేజ్ అయినా కూడా అంత మనమేనే మ్యాక్సిమం వేయడానికి ట్రై చేస్తారు. సో మిమ్మల్ని మీరు ఫస్ట్ సేఫ్గా ఉంచుకోండి. సో అది ఇన్సూరెన్స్ ఉందా లేదా అని డీటెయిల్స్ అయితే ఖచ్చితంగా థర్డ్ పార్టీ ఉందా లేకపోతే ఫుల్ ఇన్సూరెన్స్ ఉందా test drive వెహికల్స్కి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీరు జాగ్రత్తగా టెస్ట్ డ్రైవ్ చేయండి. టెస్ట్ డ్రైవ్ వెహికల్ ఇచ్చారు కదా అని చెప్పి ఖచ్చితంగా ఆ, ఇష్టం వచ్చినట్టు నడిపితే మాత్రం ఖచ్చితంగా మీరు ఆ, ఏదైనా ఇన్ కేస్ ఎనీ డ్యామేజ్ అయితే చాలా నెగిటివ్ అయిపోతుంది అది మీకు. సో ఏ వెహికల్ అయినా, ఐదర్ అది టూ వీలరే కానీ ఫోర్ వీలరే కానీ ఏ వెహికల్ అయినా సరే you have to take care అన్నమాట.
ఇప్పుడు చాలామంది డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది కానీ డ్రైవింగ్ స్కిల్ అంత పెద్దగా ఉండకపోవచ్చు వాళ్ళకి. సో అలాంటి వాళ్ళు మాత్రం టెస్ట్ డ్రైవ్ చేయడానికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఎక్కువ ప్రాక్టీస్ ఉంటే మాత్రమే మీరు టెస్ట్ డ్రైవ్ ట్రై చేయండి. లేదంటే మీ దగ్గర ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్లో మంచి డ్రైవింగ్ స్కిల్స్ ఉన్న వ్యక్తి ఎవరైనా ఉంటే ఆ వెహికల్ టై ఆ వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేసి సో ఆయన ఎక్స్పీరియన్స్ మీకు చెప్పమనండి. So that will be better option అన్నమాట కొత్త వాళ్ళకి. ఇక ఆల్రెడీ మంచి డ్రైవర్స్ అయితే, I mean driving మంచిగా వచ్చి ఉంటే వాళ్ళు ఎట్లాగో టెస్ట్ డ్రైవ్ చేసుకుంటారు, హ్యాపీగా అయిపోద్ది. బట్ ఇన్ కేస్ ఇట్లా ఎంత ప్రొఫెషనల్ అయినా కూడా లక్ మన సైడ్ లేకపోతే సమ్ టైమ్స్ డ్యామేజ్ జరగవచ్చు. రోడ్స్ కొంచెం ఖాళీగా ఉండే ఏరియాస్లో ట్రై చేయండి. సో that మీకు పర్ఫార్మెన్స్ అని హ్యాండ్లింగ్ అండ్ పర్ఫార్మెన్స్ మీకు తెలిసిపోద్ది అక్కడ. సో దానివల్ల మీరు ఇక ఆ వెహికల్ సూటబుల్ అవుతుందా లేదా అనేది డిసైడ్ అవ్వగలుగుతారు. సో ఎనీవేస్ టెస్ట్ డ్రైవ్ చేయొద్దు అని నా ఇంటెన్షన్ కాదు, బట్ టెస్ట్ డ్రైవ్ చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉంటే మీరు నష్టపోకుండా ఉంటారని జస్ట్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని అనుకుంటున్నాను అంతే. సో వీడియోలో మీకు నచ్చిన కంటెంట్ ఉంది అనిపిస్తే లైక్ చేయండి. అండ్ బట్ బీ కేర్ఫుల్, మీరు రైడ్ రైడ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, మీకోసం జాగ్రత్తగా ఉండండి. అండ్ అవతల వాళ్ళు కూడా ఎట్లా ఉంటారో తెలియదు, వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో తెలియదు. నడిపేటప్పుడు రప్పరప్ప వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది డీసెంట్గా వెళ్తారు, కొంతమంది ఏమో తగిలించుకుంటూనే వెళ్తారు, డ్యామేజ్ అయినా కూడా పట్టించుకోరు. సో మనం రిస్క్ చేస్తున్నాం అక్కడ కాబట్టి మనం జాగ్రత్తగా నడుపుకోవాలి వెహికల్ని, టెస్ట్ డ్రైవ్ వెహికల్ని. సో ఇంతగానో ఎందుకు చెప్తున్నా అంటే, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి కష్టపడి సేవింగ్స్ ఒక టెన్ ల్యాక్స్, ఇంకొక టెన్ ల్యాక్స్ లోన్ పెట్టుకొని, లేదంటే మొత్తం ట్వంటీ ల్యాక్స్ లేకపోతే ఇంత ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక వ్యక్తి కార్ తీసుకుంటాడు అన్నప్పుడు టెస్ట్ డ్రైవ్ చేస్తాడు. ఇన్ కేస్ ఆ టెస్ట్ డ్రైవ్ చేసే టైంలో ఆ వెహికల్కి డ్యామేజ్ అయితే ఇన్సూరెన్స్ ఉన్నా లేకపోయినా మ్యాక్సిమం చాలామంది ఎంతో కొంత అమౌంట్ కట్టించుకుంటారు. సో అది వేలలో ఉండొచ్చు, లక్షలలో ఉండొచ్చు, డిపెండింగ్ ఆన్ the car.
సో ఇది చాలా బర్డెన్ అయిపోతుంది. సరే, ఈ వీడియోకి అయితే ఇంతే. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please do subscribe to Duke Buddy Rides. So ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను. So please do subscribe.